హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. అలానే ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగానే దొండకాయని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత అది బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. అలానే జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అలానే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ దొండకాయలను అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది సింపుల్గానే అయిపోతుందండి దొండకాయ ఫ్రై. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసుకోవడానికి ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. నేను 4 గుడ్లు తీసుకున్నానండి. 4 గుడ్లకి 5-6 ఉల్లిపాయలు సరిపోతాయి. అలానే చిన్నవి 2 టమాటీలు తీసుకున్నాను. ఈ ఎగ్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. అలానే నేను ఏ వంట చేయాలో చెప్తే అది కూడా చేస్తాను. ఈ ఎగ్ ఫ్రై మా పిల్లలకి చాలా ఇష్టం, వాళ్ళ కోసమే చేస్తున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఒకసారి దొండకాయ ఫ్రైని కలిపేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టేసి ఇది బాగా వేగిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది కాబట్టి ఇప్పుడు కారం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కారం వాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, కారం వాసన మొత్తం పోయింది, ఉడికిపోయింది. ఇది రెడీ అయిపోయినట్టే, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు అదే స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఎగ్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడుతున్నాయి. దాని తర్వాత టమాటీలు కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఉడికేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాము. 4 గుడ్లని చితక్కొట్టుకొని వేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ ఎగ్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇది ఎంతమంది పిల్లలకి ఇష్టమో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మాడిపోకన్నా మొత్తం కలిపేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని దీన్ని కూడా చేసుకోవాలి, లేకపోతే తొందరగానే మాడిపోతుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా మాడకన్నా నీట్గా కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇలా వస్తుంది చక్కగా. మనం సిమ్లో పెట్టుకొని దీన్ని చేసుకోవాలి. ఎగ్ ఫ్రై ఇదిగోండి రెడీ అయ్యింది. దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఒకసారి మూత పెట్టేద్దాము. ఈ కారం వాసన పోయేంత వరకు బాగా ఉడకాలి కదా, అందుకని. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. దీన్ని బాగా కలిపేసుకోవాలి. కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ప్రాసెస్ అంతా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. వంట రాలేని వాళ్ళు కూడా వండుకోవచ్చు. ఇదిగోండి, ఎగ్ ఫ్రై రెడీ.
అలానే దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye.